ఓం నమః శివాయ. దేవదేవ మహాదేవ నీలగ్రీవ సదాశివ భావనాతీత భూతేశ భీమనాథ నమోస్తుతే. దక్షిణ కాశీగా విరాజిల్లేటటువంటి మహామహిమాన్వితమైనటువంటి క్షేత్రం, పంచ ఆరామ క్షేత్రాల్లో ఒకటిగాను, అష్టాదశ మహాశక్తిపీఠాల్లో ఒకటిగాను, అంబాత్రయంలో ఒకటిగాను విరాలి విరాజిల్లేటటువంటి మన ద్రాక్షారామ మహాపుణ్యక్షేత్రం ఈరోజు సాయంత్రం నుంచి పాడ్యమి తిథి కలవడంతో స్వామికి ఆకాశదీపం ఈరోజు ప్రారంభమయ్యి రేపు అనగా బుధవారం నుంచి కార్తీక మాసం ప్రారంభమవుతున్నది. కార్తీక మాసం అనగానే ఈశ్వరుడికి చాలా ప్రీతికరమైనటువంటి మాసం అనే అనే విషయం అందరికీ తెలుసున్నదే. అయితే ఎక్కడా లేనటువంటి విశేషం మన ద్రాక్షారామ క్షేత్రానికి చాలా ఉన్నాయి. అందులో ప్రధానంగా స్వామివారి దగ్గరికి వచ్చేటప్పటికి పద్నాలుగు అడుగులు శుద్ధ స్ఫటికాకార లింగం. కార్తీక మాసంలో శివారాధన చేసుకుంటే చాలా విశేషమైన ఫలితాలు వస్తాయి. ఈ స్వామి దగ్గరికి వచ్చేటప్పటికి ఈయన స్వయంభూలింగం, అంటే స్వామి ఓంకార శబ్దంతో కింద నుంచి పైకి ఎదిగినటువంటి లింగం. ఇలా ఎదుగుతున్న ఈ స్వామిని ప్రథమంగా సూర్య భగవానుడు పూజ చేశారు. ఇక్కడ ఈ పూజ చేసిన సూర్య భగవానుడు ముట్టుకోవడం వల్లే స్వామిని భోగలింగం అంటారు. అంటే మనం కాశీ వెళ్ళి అక్కడ మరణిస్తేనే ముక్తినిస్తాడు విశ్వేశ్వరుడు. అలాగే ఇక్కడ ఈ ద్రాక్షారామ క్షేత్రానికి విశేషం, ఈ స్వామిని దర్శిస్తేనే జీవనం మరణం వాపి శ్రేయో భీమేశ పట్టనే. అంటే స్వామిని మనం ఒక్కసారి జీవితకాలంలో దర్శిస్తేనే బ్రతికున్నంతకాలం భోగాన్ని, మరణించిన తర్వాత మోక్షాన్ని రెండింటినీ ప్రసాదింపజేస్తాడు. అంతటి మహామహిమాన్వితమైనటువంటి ఈ క్షేత్రానికి ఉత్తి రోజుల్లోనే ఇంత వైశిష్టం ఉన్నప్పుడు ఈ కార్తీక మాసానికి వచ్చేటప్పటికీ ఇక్కడ ఒక దీపదానం చేసినా, సాలగ్రామ దానం చేసినా, ఒక అన్నదానం చేసినా, వస్త్రదానం చేసినా, ఇలా ఏ రకమైన దానం చేసినా కూడా సప్త జన్మ కృతం పాపం, అంటే ఏడు జన్మాలుగా మనం చేసుకునే పాపాలన్నీ కూడా స్వామి ఆ ఒక దానంతోటే హరింపజేలా చేస్తాడట. అందువల్ల ఈ స్వామి సన్నిధిలో ప్రాతకాలంలో ఒక దీపం పెట్టినా, మాధ్యాహ్న కాలంలో స్వామి దర్శనం చేసినా, ప్రదోషకాలంలో ఒక దీపం పెట్టినా చాలా విశేషమైన ఫలితాన్ని, అంటే మనం కాశీ వెళ్ళి అక్కడ విశ్వేశ్వరుణ్ణి ఆరాధన చేస్తే ఎంతటి శక్తినైతే ఆ స్వామి, ఎంతటి వైశిష్ట్యాన్ని అయితే ఆ భక్తుడికి ప్రసాదిస్తాడో అంతటి వైశిష్ట్యాన్ని కూడా ఈ భీమేశ్వరుడు ఆ భక్తులకి ప్రసాదిస్తాడు. అలాగే కార్తీక మాసం అనేటప్పటికీ అందరికీ కూడా ఈశ్వరుడికి ఎంత విశేషమైన మాసమో అలాగే విష్ణుమూర్తికి కూడా అంతే విశేషమైన మాసం. అంటే ఈ పాల సముద్రాన్ని చిలికడం కానీ, లక్ష్మీదేవి పుట్టడం కానీ, లక్ష్మీదేవి విష్ణుమూర్తిని వివాహం చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా ఈ మాసంలోనే జరిగాయి. అందువల్ల ఈ మాసానికి కార్తీక మాసానికి ఉన్న విశేషం ఇంకో మాసానికి లేదని ఖచ్చితంగా చెప్పచ్చు. కాబట్టి ఈ యావన్ మంది భక్తులు కూడా ఈ మాసంలో స్వామివారిని అమ్మవారిని దర్శించి వారి యొక్క కృపకు పాత్రులయ్యి వారి యొక్క ఈతి బాధలన్నింటినీ పోగొట్టుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా స్వామి తరపున మీ అందరికీ తెలియపరుచుకుంటున్నాం.